నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాకున్న ప్రతి సమస్యకి మీరు కేవలం ఒక మంత్రంతో పరిష్కారం చెప్తూ వస్తున్నారు.
యా.
సో అందులో భాగంగా ఇప్పుడు లలిత తంత్రమాలిక ముప్పై ఆరవ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
ఉమ్,
సో ఇప్పుడు నేను అడగ అడగపోయే సమస్య వచ్చేసి వ్యాపార అభివృద్ధి కోసం. అది చిన్నదవనియండి, పెద్దదవనియండి, ఇప్పుడు నేటి యువత కూడా చాలామంది ఉద్యోగాలు రాకనో లేకపోతే వ్యాపారం మీద మటుకు కొంతమందికి ఇంట్రెస్ట్ అనేది బాగా పెరుగుతూ వస్తుంది. కొంతమంది జాబ్స్ మానేసి కూడా చిన్నదైనా పర్లేదు, నా ఓన్ బిజినెస్ అయితే బాగుంటుంది అన్న ఉద్దేశంలో ఉంటున్నారు.
ఉమ్. అవునండి, అవును అవును,
సో అలాంటి వారి కోసం, ఈ వ్యాపార అభివృద్ధి కోసం వాళ్ళకి సక్సెస్ మార్గంలో పయనించేలాగా ఉండటానికి ఒక మంత్రాన్ని తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. దీనికి తాంత్రికమైనటువంటి విధానం చెప్పి నేను మీకు మంత్రం చెప్తాను. అయితే ఈ వ్యాపారం అనేటువంటిది మీరు చిన్న బిజినెస్ అనుకోండి, పెద్ద బిజినెస్ అనుకోండి, అది బంగారు వ్యాపారం అయినా లేకపోతే స్క్రాప్ బిజినెస్ అయినా, మీకు దేంట్లో యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి మీకు లాభం వస్తుంది. మీకు యోగం లేని వ్యాపారంలో మీరు కోట్లు పెట్టినా రూపాయి రాదు.
ఓకే.
మీరు యోగం ఉన్న వ్యాపారంలో మీరు పెద్దగా ధనం పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ వేల రూపాయలతోనే మీకు అది వచ్చేస్తుంది.
ఓహో!
దాన్ని యోగం అంటారు.
ఓకే. అంటే మనకి సెట్ అవ్వాలంటారా?
సెట్ అవ్వాలి అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నవగ్రహాల్లో లాభస్థానంని ఏ గ్రహం ఇస్తుంది, ధనస్థానాన్ని ఏ గ్రహం సూచిస్తుంది, అదేవిధంగా పంచమాన్ని ఏ గ్రహం సూచిస్తుంది.
ఓకే.
అంటే ఏమిటి, ధనం రావాలి, మీ మీ ఆలోచన అదై ఉండాలి, దానివల్ల లాభం రావాలి. అది వాస్తుపరంగానూ కొంత దోషం ఉంటుంది, అంటే కొంత ఇబ్బందులు ఉంటాయి. ఈ మీ జన్మజాతకంలో లాభాన్ని ఇచ్చే గ్రహం సరిగ్గా లేదు, లేకపోతే బుధుడు సరిగ్గా లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా వ్యాపారం చేయాలంటే వాళ్ళ మెర్క్యూరీ ఎలా ఉన్నాడో చూసుకోవాలి. బుధుడు గనక పాడైతే వాళ్ళు వ్యాపారంలో రాణించలేరు. అది మరలా మీరు కనుక సర్వీస్ ఓరియంటెడ్ రిలేటెడ్ వ్యాపారాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. చక్కగా వారికి సర్వీసెస్ మూలంగా వ్యాపారాలు సక్సెస్ అయిపోతూ ఉంటాయి, దానికి ఏం ప్రాబ్లం లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ బుధగ్రహం ఎలా ఉంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్. బుధుడు పాడైపోయాడు, పొరపాటును కూడా వాళ్ళు ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారం జోలికి వెళ్ళొద్దు.
ఓకే.
బుధుడు పాడైతే షేర్ మార్కెట్లో కూడా పోగొట్టుకుంటారు డబ్బులు.
ఆహా!
అయితే వీళ్ళకి ధనాన్ని ఇచ్చే గ్రహం ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. ప్రతి జన్మజాతకానికి పాజిటివ్ ట్రిగరింగ్, నెగిటివ్ ట్రిగరింగ్ అని ఉంటుంది. రవి పాజిటివ్ ట్రిగరింగ్ ఇస్తున్నాడు అనుకోండి, ఉదాహరణకి, అంటే నేను మీకు వరుసగా షార్ట్గా చెప్పేస్తాను. రవి కనుక ఇస్తే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లో చేసుకోవాలి. అంటే ఏంటి, మెడికల్ షాపులు అనుకోండి, లేకపోతే డాక్టర్స్ అనుకోండి, లేకపోతే డైటీషియన్స్ అనుకోండి, జిమ్ కూడా, ఎందుకంటే జిమ్ వల్ల మనకు ఆరోగ్యం వస్తుంది కదా.
ఆరోగ్య సూత్రాలు చెప్పేటువంటి మాస్టర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు అనుకోండి, యోగా మాస్టర్స్ అనుకోండి, ఇవన్నీ ఆరోగ్య అంటే మీకు హెల్త్కి సంబంధించిన ఫుడ్ మీరు అమ్ముతున్న ఆర్గానిక్ ఫుడ్ అమ్ముతున్న అది అది కూడా మనకి రవి సంబంధంలోకి వస్తుంది.
హ్మ్. ఓకే. హుహు.
ఇప్పుడు చంద్రుడికి సంబంధించింది అంటే ఏంటి? ఫుడ్, ట్రాన్స్పోర్టింగ్, మానసిక శాస్త్రవేత్తలు, మెంటల్ పీస్ ఇచ్చేది ఉంటుంది, క్లాత్ రిలేటెడ్ చంద్రుడు.
హ్మ్.
అలా కాకుండా కుజుడు అంటే ఏదైనా fighting related, machineries, technical related ఇట్లాంటివన్నీ కుజుడు.
ఓకే.
బుధుడు anything mediating related, marketing, digital marketing, ఈ ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా బుధుడు రాహు కాంబినేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురువు ఎనీథింగ్ టీచింగ్, ఏదైనా మీరు ఒక కన్సల్టెన్సీ గైడింగ్ ఇస్తున్నారు, గురువు ఇస్తున్నాడంటే మీరు అందులో పెట్టుకోవాలి వ్యాపారాలు.
హ్మ్. హ్మ్.
శుక్రుడు అందానికి సంబంధించిన, ఫైనాన్స్ సంబంధించిన, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవన్నీ కూడా శుక్ర సంబంధించినటువంటివి.
ఓకే. హ్మ్.
సాటర్న్ కన్ ఆ సాటర్న్ కూడా ఎలాగా మీరు ఇప్పుడు చిన్న స్టేజ్ నుంచి చూసుకుంటే ఇప్పుడు అడ్డా మీద కొంతమంది లేబర్లను పంపిస్తుంటారు, ఒక్కొక్కటి మీద యాభై వంద కమిషన్ వేసుకొని, అక్కడి నుంచి పెద్ద జాబ్ కన్సల్టెన్సీ సెంటర్ వరకు కూడా మీరు సాటర్న్, నూనె వ్యాపారము, ఐరన్ వ్యాపారము సాటర్న్.
హ్మ్. హా! హ్మ్.
మీకు సాటర్న్ ఇస్తున్నా అంటే మీరు లిక్కర్ కొంతమంది అంటుంటారు చూసారు ఏమంటే లిక్కర్లో నేను వేయనా,
హ్మ్. హ్మ్. Liquor business.
Saturn బాగుండాలి వాళ్ళకి.
ఓకే. హ్మ్.
రాహువు కేతు అనుకోండి ఉదాహరణకి, రాహు అంతా కూడా ఏంటంటే ఆన్లైన్ రిలేటెడ్ బిజినెస్లు, కేతు అంతా కూడా ఆన్లైన్తో పాటు చిత్ర విచిత్రం అంటే ఎలాగా గురువు కేతు కనెక్టివిటీ అనుకోండి, ఈ పౌరహిత్యము ఇవన్నీ కూడా మనకు వస్తాయి.
హ్మ్. ఆహా! okay.
So first of all మీకు రాహు కేతువులు కెమికల్ రిలేటెడ్ కూడా ఇస్తాడు, డ్రగ్స్ రిలేటెడ్ కూడా ఇస్తాడు, అదేవిధంగా మనకి డయాగ్నోటిక్ సెంటర్స్ కూడా ఇస్తాయి రాహుకేతు. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందులో మీకు వ్యాపారం ఉంది, ఏ వ్యాపారం మూలంగా మీకు ధనయోగం ఉంది అనేటువంటి తెలుసుకోగలగాలి.
హ్మ్. ఓకే.
ఏ వ్యాపారం మూలంగా ఉందో తెలుసుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోయి, ఇందులో ఇంకో విషయం ఏంటంటే మీకు ఇప్పుడు ఇది రైట్ టైమా కాదా, మీకు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు positive trigger and negative trigger అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ ట్రిగర్ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ధనం రాదు, పాజిటివ్ ట్రిగర్ అవుతున్నప్పుడు చేస్తే ఆ డబ్బులు వస్తాయి మీకు.
ఓకే. హ్మ్.
అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. ఇది చేస్తూ మీకు ఇప్పుడు సరే ఇప్పుడు మనం ప్రక్రియ చెప్తాను నేను మీకు.
హ్మ్.
మీరు గనక ఇది గనక పాటిస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద బడా బడా వ్యాపారస్తుల దగ్గర నుంచి, అంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ పెట్టి ఏమీ రావట్లేదండి ఏంటంటే అనుకునే వ్యక్తులకి ఒక ఇరవై ముప్పై లక్షలు అవలీలగా ప్రతి నెల వచ్చిన వాళ్ళని చూసాయి ఈ మంత్రం వల్ల. చిన్న షాప్ పెట్టుకున్నాను సార్, ఒక చిన్న ఏదో బండి మీద పెట్టుకున్నాను, నాకు అసలు ఎవరూ రావట్లేదు అనుకున్న వ్యక్తి ఒక వ్యక్తి అయితే నేను చెప్పా, మా రిలేషన్స్లో ఒక అతను ఉంటాడు, చిన్నగా ఏదో స్టార్ట్ చేశాడు, ఆయన పెద్దగా చదువుకోలేదు, చిన్నగా ఏదో స్టార్ట్ చేశాక ఈ మంత్రం చదువుకో నీకు వస్తాయంటే ఫస్ట్లో కొన్ని రోజులు చేయలే.
హ్మ్.
ఒకరోజు ఇలాగే అసలు ఏం రావట్లేదు సరే ఖాళీ కూర్చున్నాం కదా అని మంత్రం చదువు టకటక జనాలు వచ్చారట. ఆ రోజు నుంచి ఆ అబ్బాయి నమ్మడం మొదలుపెట్టి రోజు ఇంకా అదే పని, అప్పటి నుంచి ఎలా ఉందంటే ఈయన ఎప్పుడు వస్తాడా, వస్తే ఎప్పుడు అమ్ముతాడా అని జనాలు కాసుకొని కూర్చుంటున్నారు. అంటే అంత గొప్పది ఇది.
ఓకే.
ఇదేమిటి, ఎలా చేయాలి అంటే సింపుల్గా మీరు ఒక స్క్వేర్ గీయండి, దాంట్లో ఒక రౌండ్ వేయండి.
అంటే ఒక పీట మీద ముగ్గులాగా వేసుకోమంటారు.
ఒక పీట మీద ఒక తెల్లటి వస్త్రాన్ని పెట్టేసి స్క్వేర్గా మీరు ఫస్ట్ ఒక స్క్వేర్ వేసుకొని ఆ స్క్వేర్లో స్క్వేర్ లోపల గుండ్రటిది రౌండ్, ఆ గుండ్రటి రౌండ్ లోపల ముగ్గు వేయండి.
వేసి ఒక రౌండ్
మామూలుగా ఏదైనా పిండి వేయండి, లేనట్లయితే బియ్యం పిండి వేయండి.
మొత్తం ఫిల్ చేసేయాలి.
చుట్టూ ఉన్నటువంటి దాంట్లో మిగిలిన దాంట్లో పసుపు కానీ గంధం కానీ పౌడర్ వేయండి.
ఓకే.
వేసి నాలుగు పక్కల నాలుగు దీపాలు, మధ్యలో ఒక దీపం పెట్టి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః. ఇది అమ్మవారి యొక్క పిక్కల భాగం అంటారు, అంటే పాదాలకి మోకాలకి మధ్య భాగం. దీనికి సంబంధించిన వర్ణన అంత అందంగా ఉన్నాయని వర్ణన అనమాట. ఇంద్రగోప పురుగు పురుగులు అంటారు, ఇంద్రగోప పురుగులు అవి మెరుస్తూ ఉంటాయన్నమాట. అది ఎవరైతే ఆ నామాన్ని స్మరిస్తారో వాళ్ళకి నూటికి నూరు శాతం బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ అయి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
దీనికి బలేం పెట్టాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే దీనికి పర్టికులర్గా బలి అనేటువంటిది బెల్లంతో చేసినటువంటి పదార్థాన్ని బలిగా పెట్టచ్చు.
ఓకే.
నైవేద్యం కూడా బెల్లంతో చేసిన పదార్థమే పెట్టాలి. నైవేద్యం, బలి నైవేద్యం రెండు వేరువేరుగా తయారు చేయాలి.
ఆహా!
దీన్నే బలి పెట్టేసి మళ్ళీ దాన్ని నైవేద్యంగా పెట్టడం కాదు, రెండు చేసి
వేరు వేరుగా పెట్టుకుని బలిగా చేసిందైతే కనుక మనం పశుపక్షాలకి సమర్పించాలి తర్వాత.
చేయొచ్చు. బలిగా రెండు రకాలు చేయొచ్చు. ఒకటి బెల్లంతో చేయొచ్చు, రెండోది పసుపు అన్నాన్ని కూడా బలిగా పెట్టచ్చు మనం చేయొచ్చు.
ఓకే.
ఈ రెండిట్లో ఏం చేసినా మీకు బాగుంటుంది. ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వారు ఆ పసుపన్నంలో కొంచెం కుంకుమ కూడా లైట్గా అద్ది చేస్తే ఇంకా తొందరగా ఫలితం వస్తుంది దానికి, బలికి.
ఓకే గురుగారు. బలికా గురుగారు? బలికి.
అది ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే వ్యాపారాల వల్ల నష్టపోయాను అంటుంటారు చూసారా, అలాంటి వారు ఒక వాటర్ తీసుకొని కుంకుమ కలిపిన నీళ్ళలో వాళ్ళ ఫేస్ చూసి పూజ అయిపోయిన తర్వాత ఆ ఫేస్ అందులో చూసి ఆ నీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్లల్లో వేసేస్తే కూడా ఆ దోషం అనేటువంటి తగ్గుతుంది.
ఓకే.
కుంకుమ నీళ్ళల్లో వాళ్ళ ముఖాన్ని చూసుకోవాలి.
రోజున గురుగారు ఈ నలభై రోజులు.
ఈ ఫార్టీ డేస్ చేయాలి. ఈ ఫార్టీ డేస్ ఈ ప్రక్రియ కనుక చేసినట్లయితే, అయితే ఈ ప్రక్రియ ముందు ముందు ఖచ్చితంగా మీరు ఏ చేసినా ముందు గణపతిని ఆరాధించకుండా చేయకండి.
ఓకే.
గణపతిని ఆరాధించిన తర్వాత ఇది చేయాలి
ఓకే. ఇలా నలభై రోజుల పాటు నిత్యం నలభై నిమిషాల పాటు.
చేయాలి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఓకే గురుగారు. సో విన్నారు కదా, వ్యాపార అభివృద్ధి కోసం గురుగారు మంచి పరిష్కారాన్ని తెలియజేశారు. ఇలా ఈ నా ఈ మంత్ర జపాన్ని నలభై రోజుల పాటు నిత్యం చేసుకోవాలి, అలాగే నలభై నిమిషాల పాటు చేయాలన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలానే మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.